ఎప్పటికప్పుడు తాజా అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ అనకాపల్లి జిల్లాలో ఫుడ్ అధికారులు తనిఖీలు పట్టణంలోని రింగ్ రోడ్ జంక్షన్ లో ఉన్న మోర్ షోరూమ్ లో ఆహార భద్రత అధికారులు తనిఖీలు నిర్వహించారు కాలం చెల్లిన ఐదు లీటర్ల ఆయిల్ డబ్బాలు జ్యూస్ ప్యాకెట్లు తదితర వస్తువులు అమ్ముతుండడంపై వినియోగదారులు అభ్యంతరం వ్యక్తం చేశారు అలాగే వినియోగదారుల నుంచి వచ్చిన ఫిర్యాదు మేరకు జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ సతీష్ తనిఖీలు నిర్వహించి కేసులు నమోదు చేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర వినియోగదారుల సంఘం నాయకులు కాండేగుల వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు పేరు కాండ్రేలి వెంకటరమణ కన్స్యూమర్ ఆర్గనైజేషన్ ఫెడరేషన్ స్టేట్ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నాను ఈరోజు ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు నిర్వహించిన తనిఖీలు చూస్తుంటే నాకు ఒక ఆలోచన కలిగింది అందరూ కూడా వస్తువు కొనుగోలు చేసే ముందు అప్రమత్తంగా ఉండాలా తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి ఎందుకంటే ఫుడ్ ఐటమ్స్ వల్ల అనారోగ్యం ఎక్కువ జరుగుతుంది ఎక్స్పైర్ అయిపోయిన వస్తువులు నేటికి కూడా డిపార్ట్మెంటల్ స్టోర్స్లోని కార్పొరేట్ కంపెనీలకు సంబంధించిన షాపింగ్ మాల్స్లో కూడా అమ్ముతుండడం విచారకరం ఈ నేపథ్యంలో అనకాపల్ మోర్ షాపులోని ఈరోజు నిర్వహించిన తనిఖీల్లో ఆయిల్ ప్యాకెట్స్ జ్యూస్ షాపులు జ్యూస్ ప్యాకెట్స్ ఇలాంటి తినుబండాలకు అన్నీ కూడా వెలుగులోకి రావడం ఆశ్చర్యకరణం ఈ నేపథ్యంలో వినియోగదారులు ఎవరికైనా ఆహార పదార్థాల్లో కల్తీ కానీ అనుమానం వచ్చినట్లయితే నేషనల్ కన్జ్యూమర్ హెల్ప్లైన్ వన్ నైన్ వన్ ఫైవ్కి ఫిర్యాదు చేయాలని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా స్టేట్ కన్జ్యూమర్ అఫైర్స్ డిపార్ట్మెంట్ అయినటువంటి వినియోదాల వ్యవహారాలకు సంబంధించి కమిషనర్ కార్యాలయానికి విజయవాడలో ఉన్న విజయవాడ కమిషనర్ కార్యాలయానికి అదేవిధంగా స్థానికంగా అయితే జాయింట్ కలెక్టర్ గారికి జిల్లా పౌర సరఫరా అధికారికి ఫిర్యాదు చేయాల్సిన అవసరం అయితే ఉంది ముఖ్యంగా ఎక్స్పైర్ అయిపోయిన ఆహార పదార్థాన్ని కొనుగోలు చేసిన వినియోగదారులు నష్టం కోసం నష్టపరిహారం అదేవిధంగా న్యాయం కోసం వినియోదాల కమిషన్ ఆశ్రయించి న్యాయం పొందొచ్చు నష్టపరిహారం పొందవచ్చు ప్రతి వినియోగదారుడు కూడా ప్రతి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పదిహేడు వినియోగదారుల ఫోరాలు ఉన్నాయి జిల్లా కేంద్రాల్లో ఉన్నాయి ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో మాత్రం వినియోగదారుల కమిషన్లు ఉన్నాయి గతంలో వినియోగదారుల ఫోరం అనేది ఉంటుంది ఇప్పుడు కమిషన్గా మార్పు చేయడం జరిగింది ఈ కమిషన్కి చేసి ఉండేటప్పుడు కూడా డాకిల్ అనే వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో కూడా కంప్లైంట్ చేసుకోవచ్చు నేరుగా చేయొచ్చు పోస్ట్ ద్వారా చేయొచ్చు ఏదేమైనా ఫిర్యాదు కాపీని మూడు కాపీలు అందజేయాల్సిన బాధ్యత ఉంది నుంచి వచ్చిన కంప్లైంట్ మేరకు ఈరోజు మోర్ రిటైల్ లిమిటెడ్ సూపర్ మార్కెట్ తనిఖీ చేయని చెప్పింది ఆ వినోద నుంచి వచ్చిన కంప్లైంట్ ఏంటంటే ఈ సూపర్ మార్కెట్లో ఎక్స్పైర్డ్ ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు అని చెప్పేసి వినియోగదారులను అమ్ముతున్నారు అని కంప్లైంట్ వచ్చింది అందులో భాగంగా మనం తనిఖీ నిమిత్తం ఇక్కడ వచ్చాము అందులో మాకు పలు రకాల ఫుడ్ ఐటమ్స్ ఎక్స్పైర్ అయినప్పుడు మనకు తనిఖీలో బయటపడింది అందులో ఎగ్జాంపుల్ ఏంటంటే ఇది స్ట్రాబెర్రీ మిల్క్ ఎక్స్పైర్ అయిపోయింది ఏడు పదిహేలు ఎక్స్పైర్ అయిపోయింది ఈరోజు ఇరవై నాలుగు ఇరవై మూడు పది అంటే పద దాదాపు పదిహేను రోజులు అలాగే పెట్టాలి అంటే రీటైల్లోనే పెట్టండి పెట్టుకున్నారు రెండు రోజు వచ్చేసి మనకి సేమ్ ప్రోడక్ట్ సోయా ఇది కూడా ఎక్స్పైర్ అయిపోయింది అంటే దాదాపు నాలుగు రోజుల నుంచి కూడా ఇది ఎక్స్పైర్ అయ్యి ఈ రీటైల్ కౌంటర్లో పెట్టేది నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఆయి దీని మీద ఎటువంటి ముద్రణ తేదీ కూడా ఎక్కడ కనిపించలేదు అంటే ఫైల్ కాబట్టి పోయి ఉంటుందని అనుకోవచ్చు అయినా కూడా మేము దీన్ని సీజ్ చేసి తదుపరి దీంతోపాటు ఆయిల్ ఇది కూడా థర్డ్ అక్టోబర్ రెండు వేల ఇరవై అంటే దాదాపు నేను ఇరవై రోజుల నుంచి కూడా వీళ్ళు అలాగే మెయింటైన్ చేస్తున్నారు అంటే ఫిఫ్టీ ఫస్ట్ వినోదారులకి ఎక్స్పైర్ ప్రొడక్ట్స్ అమ్ముతున్నాయి మోర్ రిటైల్ పది ఆరు రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై అంటే దాదాపు టూ మంత్స్ త్రీ మంత్స్ ఫీట్ అయిపోయింది ఇది కూడా మనము టీచ్ చేసి తదుపరి మీరు మీరు సార్ రిఫర్ యాక్ట్ ప్రకారంగా తదుపరి చర్యలు తీసుకోవాలి ఇందులో భాగంగా మీకు అంటే వినోదారులకి చెప్పడం ఏంటంటే ప్రతి ప్రతి ఒక్క వినియోగదారుడు కూడా ఫుడ్ ఐటెం కొనే కొనే ముందు ఎక్స్పైరీ డేట్ చూసుకొని కొనాలి ఏదైనా బెస్ట్ బిఫోర్ కానీ ఎక్స్పైరీ డేట్ కానీ డ్యూస్ బై కానీ ఇట్లా పలు రకాల డేట్లు ఉంటాయి ఇవన్నీ కూడా మీరు చూసి అబ్జర్వ్ చేసి కొన కొనుక్కోనాలి ఏదైనా కంప్లైంట్ ఉన్నా నా నంబర్ నైన్ జీరో వన్ జీరో త్రీ జీరో వన్ సిక్స్ వన్ సిక్స్ ఈ నెంబర్ కంప్లైంట్ చేస్తే నేను వెంటనే వచ్చి యాక్షన్ తీసుకుంటాము దీని వెంట దీని మీద ఇటువంటి చర్యలు తీసుకుంటున్నారండి దీని మీద మేము పై అధికారులకి ఈ ఐటమ్స్ మొత్తం సీజ్ చేసి పై అధికార నివేదిక అందించి త తదుపరి జాయింట్ కలెక్టర్ వారి కోర్టులో కేసు ఫైల్ చేయడం జరుగుతుంది ఆ కోర్టులో వీళ్ళు కూడా వస్తారు దాన్ని బట్టి వాళ్ళు తదుపరి ఆరేసిన మేమైతే కేసు జాయింట్ కలెక్టర్ వారి కోర్టులో ఫైల్ చేయడం జరుగుతుంది